సో మనకి ఇక్కడ అన్లోడింగ్ అయిపోయింది. నెక్స్ట్ లోడింగ్ లొకేషన్ ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఉంది, 52. సో అక్కడికి వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అవుదాం. అక్కడ కూడా షవర్స్ ఏవి ఉన్నాయంట.
సో లొకేషన్కి వచ్చేసాం. దారిలో వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే అంత ఇంట్రెస్టింగ్ ఏం లేదు, అంత రొట్టే. సో ఇప్పుడు మనకి లోడ్ అయ్యేది చాక్లెట్ బార్స్ ఏవో లోడ్ అవుతున్నాయి. బండి ర్యాంప్లో పెట్టి సేఫ్టీ జాకెట్ వేసుకుని వచ్చేటప్పటికి సగం లోడ్ చేస్తాడు మనోడు. మొత్తం 3-3 ప్యాలెట్లు చెప్పి పెడుతున్నాడు ఒకేసారి. మొత్తం 33 ప్యాలెట్లు చాలా ఫాస్ట్గా లోడ్ చేస్తాడు మొత్తం.
లాస్ట్ ప్యాలెట్ పెడితే లోడింగ్ అయిపోయినట్టు.
జనరల్గా మా కంపెనీలో చాక్లెట్ని కూడా హై వాల్యూ కార్గో కింద కన్సిడర్ చేస్తారు. ఎలా అయితే మనం నైకీకి ప్రతి చోట ఆగిన ప్రతి చోట మనం కార్గో మేనేజర్కి మెసేజ్ పెట్టి ఇన్ఫామ్ చేయాలి కదా ఆగామని చెప్పని, అలాగా కంటిన్యూస్గా మానిటరింగ్ ఉంటుంది. కానీ ఈ ట్రిప్కి అవి ఏం చెప్పలేదు.
సెక్యూర్ అయిపోయింది. ఫోటోలు తీసేస్తే పని అయిపోద్ది. సో ఇంక దీనికి టెంపరేచర్ ఒకటి సెట్ చేయాలి. -22 ఆటోమేటిక్. సో టెంపరేచర్ -1లో ఉంది కదా, ఇప్పుడు సెట్ పాయింట్స్ సెలెక్ట్ చేసుకుని -22 పెట్టాలి. 22 సెట్ చేసాం కదా, ఇప్పుడు okay. New set points. And ఈ బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ అనమాట. ఆటోమేటిక్గా ఆన్ అయ్యి ఆఫ్ అయిపోతూ ఉంటుంది. Programming cycle mode. So present -1లో ఉంది లోపల. అండ్ -22 వచ్చేంత వరకు ఆన్లో ఉండి మళ్ళీ ఆఫ్ అయిపోద్ది.
ఇదే నేను లోడింగ్కి వచ్చిన కంపెనీ. వచ్చిన వెంటనే ఏం చేయాలంటే బండి పార్కింగ్లో పెట్టి నడుచుకుంటూ ఈ రైట్ సైడ్ ఉన్న ఆ బిల్డింగ్లోకి వెళ్ళాలన్నమాట. మన రిఫరెన్స్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా ర్యాంప్ నెంబర్ ఇస్తారు. లోడ్ రెడీగా ఉంటే వచ్చి మనం ర్యాంప్లో పార్క్ చేసేస్తే వాళ్ళు లోడింగ్ స్టార్ట్ చేసేస్తారు. లోడింగ్ ఫినిష్ అయిపోయిన తర్వాత మళ్ళీ బయటికి ఈ పక్కన పార్కింగ్ ఉంది చూడండి, కనపడద్దు ఇప్పుడు. ఆ బయట లారీలు కనపడుతున్నాయి కదా లెఫ్ట్ సైడ్లో, అదంతా పార్కింగ్ ఏరియా. ఇక్కడ పార్క్ చేసి మళ్ళీ నడుచుకుంటూ అదే ఆఫీస్లోకి వెళ్తే వాళ్ళు డాక్యుమెంట్స్ ఇచ్చేస్తారు. ఆ డాక్యుమెంట్స్ తీసుకుని ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే.
సో లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. పార్కింగ్ వచ్చి ఆఫీస్కి వెళ్ళాను. డాక్యుమెంట్స్ అవి ఇచ్చేసారు వెంటనే. అక్కడే షవర్ అది ఉంటే స్నానం చేసాను. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవడమే. ఇక్కడ నుంచి మన నెక్స్ట్ డెస్టినేషన్ ఫ్యూలింగ్ ఒక 250 కిలోమీటర్స్ ఉంది. మార్నింగ్ ఎంతైతే ట్రావెల్ చేసి వచ్చానో రిటర్న్ మళ్ళీ అంత దూరం వెళ్తాను. ఇంకా 60 కిలోమీటర్స్ ఉంది ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్కి. టైం అప్పుడే 4:30 అయిపోయింది. ఒక 1 అవర్లో మొత్తం నా డ్రైవ్ టైం కంప్లీట్ అయిపోద్ది. వాళ్ళకి ఆపేయాలి. చాక్లెట్ లోడు 16 టన్నులు ఉంది. నేను 16 టన్నులు ఎక్కి దిగడానికి చాలా ఇబ్బంది పడుతుంది బండి. సో ఫ్యూయల్ స్టాప్కి వచ్చేసాం. కరెక్ట్గా 1.5 కిలోమీటర్స్ ఉంది. ఈ పక్క పార్కింగ్ ఏదో ఉంది కానీ చూద్దాం. ఎలాగో టైం కూడా అయిపోయింది, ఇప్పుడు కూడా ఇప్పుడు ఆపోజిట్లో ఉన్న పెట్రోల్ బంకే ఇప్పుడు మనం డీజిల్ ఫిల్ చేసుకోవాల్సింది. మనోడు 1 by 1 పంపుతున్నాడు అనమాట. ఒకరికి ఫిల్లింగ్ అయిన తర్వాత ఇంకొకరు వెళ్ళేలాగా మనోడు టార్చ్ లైట్ వేసి సిగ్నల్ ఇస్తాడు అనమాట స్టార్ట్ అవ్వమని చెప్పని. అప్పుడు మనం వెళ్తాం ఎదరికి. టైం కూడా లేదు, చూద్దాం. ఫిల్ అయితే అవుతుంది, లేకపోతే వెనక్కి వచ్చేసి ఇంకా రేపొద్దున వెళ్ళడం. నేను యాక్చువల్లీ ఫ్యూలింగ్ కోసం వచ్చాను ఇక్కడికి, కానీ నా డ్రైవ్ టైం అయిపోయింది. ఇంకా 10 minutes ఉంది. ఆ ఫ్యూయల్ పంప్ కూడా ఫుల్గా ఉన్నాయి, ఇంకా 6 బళ్ళు ఎన్నో ఉన్నాయి, ఇంకా అవ్వదు. అందుకని చెప్పి ఇంకా ఎండ్ కంట్రీ కొట్టి రెస్ట్ స్టార్ట్ చేశాను. సో గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్. ఇప్పుడే కంట్రీ బిగిన్ చేశాను. 5 minutes అయిన తర్వాత ఇక్కడ నుంచి ఫ్యూలింగ్ ఫిల్లింగ్ చేసుకుని లోడింగ్ లొకేషన్ స్టార్ట్ అయిపోవడం. ప్రజెంట్ ఉన్న లొకేషన్ బెల్జియం. ఓం నమః శివాయ.
ఇప్పుడు పెద్ద ట్యాంక్ పెట్టాను, తర్వాత చిన్న ట్యాంక్ కొడతాను. పెద్ద ట్యాంక్ కంప్లీట్ అయింది, చిన్న ట్యాంక్లో ఫిల్ చేస్తున్నాను. సో ఇంకొక 3-4 కిలోమీటర్స్ తర్వాత లక్సెంబర్గ్ ఎంటర్ అవుతాం. బెల్జియం నుంచి లక్సెంబర్గ్, లక్సెంబర్గ్ నుంచి ఫ్రాన్స్, ఫ్రాన్స్ కానీ జర్మనీ కానీ, జర్మనీ నుంచి అన్లోడింగ్ లొకేషన్ అనమాట ఇటలీ. సో అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా, దానివల్ల ఏం ట్రాఫిక్ జామ్ అనమాట ఆపోజిట్లో ఉంటుంది. ఈజీగా ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది పొడవు.
ఈరోజు ఇది రెండో యాక్సిడెంట్. తప్పు లారీ డ్రైవర్తో కార్ డ్రైవర్తో తెలియదు కానీ కారు మాత్రం లారీ వెనకాల దూరేసింది.
So good morning everyone. Time ఇప్పుడు 4 అయింది. డిస్టెన్స్ ఇంకా 545 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి అన్లోడింగ్ ప్లేస్. సో ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవాలి. అదర్ వర్క్ అది అంత కంప్లీట్ అయిపోయింది. ఓం నమః శివాయ.
Now turn left.
So మనోడికి టైం అయిపోయినట్టుంది పాపం, లాస్ట్ మినిట్లో వచ్చి ఇక్కడ రివర్స్ చేసి పెట్టుకున్నాడు 45 minutes.
After 200 meters, join the highway.
Present నేను ఆస్ట్రియాలో ఉన్నాను. జర్మనీ నుంచి ఆస్ట్రియా క్రాస్ అయ్యి లోపలికి వచ్చాను. ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అవుతుంది ఆస్ట్రియాలో వచ్చి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటలీ కట్ అవుతాను.
After 400 meters, turn left towards A13, Bozen.
ఈ లెఫ్ట్లో ఉంటే ఇటలీ వెళ్తాను, రైట్ సైడ్ వెళ్ళామంటే కనుక స్విట్జర్లాండ్, మళ్ళీ జర్మనీ వెళ్తాం. సో ఇటలీ ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ ఇది. కొన్ని టోల్ గేట్స్ ఉంటాయి బ్రో ఎదరా ఇటలీలో. అంటే నేను నా పర్సనల్గా చూశాను, నేను 60 కిలోమీటర్ స్పీడ్లో ఉన్నప్పుడు కూడా అసలు నాన్ స్టాప్ వెళ్ళిపోవచ్చు, కనీసం బ్రేక్ పైన కాల్ కూడా వేయక్కర్లే, క్రూజ్ కూడా ఆఫ్ చేయక్కర్లేదు.
మార్నింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి 4 hours 10 minutes నడిపి ఇప్పుడే 45 minutes break తీసుకున్నాం ఇటలీలో ఈ సైడ్కి. అండ్ ఆ రైట్ సైడ్లో మీకు స్తంభాలు కనపడుతున్నాయి చూడండి, అవంతా కూడా ద్రాక్ష తోట అది.
చూడండి, రైలు పెట్టెలాగా ఓదాని వెనకాల ఒకటి ఎలా వెళ్తున్నాయో.
అండ్ ఈ రోడ్లో ఏంటంటే problem 60 kilometers per hour speed limit, and A lorry కూడా ఓవర్టేక్ చేయకూడదు. అందుకే ఇలా ఏదో రైలు బోగీలు వెళ్ళినట్టు ఓదాని వెనకాల ఒకటి స్లోగా వెళ్తున్నాయి అలాగా.
సో ఇక్కడ నుంచి ఇంకా 298 ఎంత దూరం ఉందా, 270 కిలోమీటర్స్ చూపించింది. ఇది ఎక్కడ మెలికలు తిప్పుతున్నట్టుంది, జాగ్రత్తగా చూసుకెళ్తే సరిపోద్ది. ఇదిగోండి ఇక్కడ తిప్పింది మెలికి, ఇది స్ట్రైట్గా వెళ్ళాల్సిన దానికి మొత్తం గిరగిర తిప్పి తీసుకెళ్తుంది. అందుకే 20 కిలోమీటర్లు ఎక్కువ. ఇంకా 8 కిలోమీటర్స్ ఉంది అన్లోడింగ్ పాయింట్. ఇంకా నెక్స్ట్ టాస్క్ ఏమీ అవ్వలేదు, నా డ్రైవ్ టైం కూడా అయిపోతుంది ఇంకొక 2 అవర్స్లో మేబీ. సో ఇక్కడ ఆపేసి ఇక్కడే రెస్ట్ అలా.
24 hours rest చెప్పలేను. వస్తే ఇటలీలో రావచ్చు, లేకపోతే ఫ్రాన్స్ కానీ జర్మనీ కానీ చూడాలి. సో రైట్ సైడ్ ట్రైన్ వెళ్తుంది చూసారా, అది మా ట్రైలర్లు తీసుకెళ్తుంది. అంటే ఇప్పుడు నేను క్యారీ చేసే ట్రైలర్ లాంటి ట్రైలర్లు తీసుకెళ్తుంది అనమాట.
After 350 meters, take the second exit of the traffic circle.
ఇదే మనం అన్లోడింగ్ చేయాల్సిన company.
Take the second exit of the traffic circle.
So ఇదే అన్లోడింగ్ కంపెనీ. అండ్ మన బండి ఇక్కడ ఉంది అన్లోడింగ్కి, ర్యాంప్ నెంబర్ 11. సో ఈజీగా ఒక 45 to 50 minutes time పడుతుంది అన్లోడ్ అవ్వడానికి. స్టార్ట్ చేశారు ఆల్రెడీ. అన్లోడింగ్ అయిపోయిన తర్వాత నియర్ బై పార్కింగ్కి వెళ్ళి ఈ రోజుకి రెస్ట్ తీసుకోవడమే. ఇంకా 1 అవర్ ఉంది డ్రైవ్ టైమ్. సో అన్లోడింగ్ అయితే ఫినిష్ అయిపోయింది, డాక్యుమెంట్స్ కూడా ఇచ్చేసారు సిగ్నేచర్ చేసి. ఇంకా మన సేఫ్టీ బార్లన్నీ లోపల పెట్టుకుని ఇక్కడ నుంచి జంప్ అయిపోవడమే. ఎంటీ. సో అన్లోడింగ్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఈ స్టడ్స్ ఇలా సైడ్కి నిలబెట్టుకుంటే బెటర్, ఎందుకంటే అలా మామూలుగా కింద వదిలేసామంటే గమ్మున ఏదైనా గోతులు వచ్చాయంటే మొత్తం మ్యూజికల్ బ్యాండే. చూడండి, ట్రైలర్ పైకి ఎక్కడానికి ఇలాగ నిచ్చెన ఉంటుంది అనమాట. దీన్ని మడిచి తోసేయడమే లోపలికి. సో డాక్యుమెంట్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాం, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోవడమే. ఇప్పుడు అసలు కామెడీ చూడండి, మొత్తం దారి మొత్తం కప్పెట్టేసారు. ఇప్పుడు బయటికి ఎలా వెళ్ళాలి?
ఇది బ్రో పరిస్థితి కంపెనీలో. అసలు కొంచెం కూడా దారి లేకుండా మొత్తం ఎవడికి నచ్చినట్టు పెట్టాడు పార్కింగ్. అంటే ఇక్కడ ఇంకో ఎటకారం ఏంటంటే లోపలికి వచ్చే వెహికల్ ఏదైనా ఉందనుకోండి అవతల పక్కన, ఇవతల పక్క అస్సాం అయిపోయినట్టే. ఆడు వచ్చేది లోపలికి, ఆడు వచ్చేలోపు మనం బయటికి వెళ్ళిపోవాలి, లేదా అస్సాం అయిపోతాం. మొత్తం అంతా ఇరుగు బొక్కల్లోకి వెళ్ళిపోతుంది. ఇదేదో ఖాళీగానే ఉంది మొత్తం, ఈగలు తోలుకుంటున్నాడు వీడు ఈ వేరే రోజు అంతా. సో చూస్తున్నారు కదా ట్రక్ని. యూరోప్లో ఎప్పుడైనా మాకు టైర్ పంచర్ అయితే మ్యాక్సిమం అంత పెద్ద బండి రాదు, కానీ చిన్న బండి వస్తుంది. ఎక్కడ ఉంటే అక్కడ అనమాట. హైవే అయితే హైవే, సిటీలో అయిపోతే సిటీలో. చిన్న మినీ బస్సులు లాంటివి ఉంటాయి, వాటిల్లో కూడా వస్తారు ఒక్కోసారి. కంపెనీకి ఇన్ఫామ్ చేసామంటే వాళ్ళు టైర్ అండ్ రిమ్తో సహా వచ్చి చేంజ్ చేసి పాత టైర్ వాళ్ళు పట్టుకుపోతారు. పాత టైర్ అండ్ రిమ్, కొత్త టైర్ రిమ్ బండికి బిగించేసి ఉంటారు. బండి ఏంటంటే చిన్న మినీ షాప్ ఇది. పంచర్ కిట్ మొత్తం అంతా ఇందులోనే ఉంది. చూడండి, స్పేర్ టైర్లే ఒక 8 టైర్లు ఉన్నాయి బండి లోపల కొత్తవి. మనోడికి ఫోన్ చేస్తే డైరెక్ట్గా వచ్చి ఇంకా టైర్ టు టైర్ రీప్లేస్మెంట్ అనమాట. ఏ బండి అయినా సరే మామూలుగా చిన్న వెహికల్స్ ఉంటాయి. చిన్న వెహికల్స్ ఏంటంటే షాప్లో వాళ్ళు రెడీ చేసి టైర్ తీసుకొచ్చి టైర్ టు టైర్ ఫిట్ చేసి వెళ్ళిపోతారు అనమాట. ఇదేంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వర్క్ చేస్తున్నారు.